హాయ్ ఫ్రెండ్స్, Blouse cutting నేర్చుకుందామా సింపుల్ మెథడ్లో? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకు చాలా క్లారిటీగా ఈజీగా నేర్చేసుకుంటారు. ఫస్ట్ బ్లౌజ్ని ఇలా నడుము ఎంత లూజు ఉందో ఒకసారి అయితే కొలుచుకోండి. ఇది ఎంత సైజు చూడండి, ట్వంటీ ఎయిట్ సైజ్ అనమాట నడుము సైజు వచ్చేసి. ఇది చిన్న సైజ్ బ్లౌజు, ట్వంటీ ఎయిట్ అంటే చిన్న సైజేను. ఇప్పుడు చూడండి, నడుము కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. వీళ్ళకి చాలా సన్నగా ఉంటారు. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఎలా నడుము లూజు కొలతలతో మార్కింగ్ ఇచ్చుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇలా మనం నడుము కొలతలతో అయితే మనం బ్లౌజ్ అనేది కట్ చేస్తాం కదా. నేర్చుకునే వాళ్ళు ఎన్నో బ్లౌజులు కట్ చేసి పర్ఫెక్ట్గా రాక చాలామంది అయితే విసిగిపోతూ ఉంటారు. నాకు టైలరింగ్ రాదులే అని ధీమా అయితే అవ్వకండి అస్సలు. ఈ కటింగ్తో మీకు పర్ఫెక్ట్గా Blouse cutting అనేది ఈజీ మెథడ్లో నేర్చుకుంటారు, మీరే చూడండి. ఇప్పుడు చూడండి, మనం లైనింగ్ అనేది షింక్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఓపెన్ సైడ్ అనేది ఆపోజిట్కి ఉండేటట్టు, మడత అనేది మన వైపుకు ఉండేటట్టు పెట్టేసుకొని ఈ ఎల్ స్కేల్ ఆధారంతో అయితే క్రాస్ పీస్ అనేది నీట్గా తీసేసుకోండి. నడుం పట్టీ కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసాను. ఈ క్రాస్ పీస్ని నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, మీరు టైలరింగ్లో బ్లౌజులు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మనకి బ్లౌజులు ఒక్కటి వస్తే చాలండి, అవి కుట్టుకున్నా కూడా మనకి మనీ అనేది వస్తుందన్నమాట. ఇదిగోండి చూడండి, నేను ఎలా మడతేసానో. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి నేను మార్కింగ్ అనేది తీసుకోవట్లేదండి, ఫ్రంట్ వైపు నుంచి మాత్రమే నాలుగు మడతల మీద వేసేసుకొని ఫ్రంట్ దాన్ని ఫేస్ చేసుకుంటూ ఇలా అసలుకి నడుం పట్ నడుం డాట్ కోసం ఒక వన్ ఇంచు, సైడ్ ఖర్చు కోసం టూ ఇంచెస్. తర్వాత ఇదిగోండి షోల్డర్ మధ్యలో పట్టేసుకొని పొడవు ఎంత వచ్చింది అసలుకి ఖర్చుకి పై వైపుకి మార్కింగ్ అనేది ఇచ్చేసాను. ఈ ఎల్ స్కేల్ ఎందుకు వాడుతున్నారు అక్కని చాలామంది అడుగుతున్నారు కదా. ఈ లైనింగ్కి స్ట్రైట్గా పెట్టేస్తే మనకి ఒక లైన్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ తక్కువ కాకుండా. ఇలా ఒక బాక్స్ టైపులో అయితే గీసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం నడుము కింద నడుము పట్టీకి ఖర్చుకి వదిలేసుకొని చంకలో కుట్టుంది చూడండి, ఆ కుట్టుకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఖర్చు కోసం పైకి మార్కింగ్ ఇవ్వాలి, మనం ఖర్చు ఖచ్చితంగా తీసుకోవాలండి. మనం ఇలాంటి ఖర్చులు అనేది పర్ఫెక్ట్గా తీసుకోకపోతే బ్లౌజులు అనేది తేడా వచ్చేస్తుంది. మనం కరెక్ట్గా ఖర్చులు అన్ని ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటేనే బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉన్నట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. కింద నడుం పట్టీకి వదిలేసుకొని వీపు ఎంత పొడవు ఉందో అసలుకి ఖర్చు కోసం పావించు సరిపోతుందండి. మనం నెక్ పైపింగ్ వేస్తాం కాబట్టి ఎక్కువ తీసుకుంటే మన నెక్ అనేది చిన్నదైపోతుంది. మనం ఖచ్చితంగా మనం పైపింగ్కి పావించు సరిపోతుంది. ఇదిగోండి నెక్ని కరెక్ట్గా మడిచేసుకోండి. మనం రెండో లైన్ ఉంది కదా, ఆ రెండో లైన్కి పెట్టేసుకొని చూడండి, ఆ షోల్డర్ అనేది రెండో లైన్ ఉంది చూడండి, పైన షోల్డర్ దగ్గర ఆ రెండో లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది నెక్కు ఆది బ్లౌజ్లో ఎలా ఉందో సేమ్ అదే విధంగా వస్తుంది అనమాట. అసలుకి మార్కింగ్ ఇచ్చేసి యువతలకి పావించ్ అనేది మార్కింగ్ ఇవ్వాలి. ఇదిగోండి, అలాగే షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అసలు ఖర్చుకి మార్కింగ్ ఇవ్వాలి. ఇలా నాలుగు లైన్స్ అనేది వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, దీన్ని ఒక బాక్స్ టైపులో అయితే గీసుకోవాలి. ఇలా ఎలాంటి సైజ్ అయినా సరే, పెద్ద సైజ్ అయినా సరే, చిన్న సైజ్ అయినా సరే కొలతలన్నీ ఒకటేనండి. కాకపోతే కొంచెం నెక్కులు అనేది కొంతమంది డీప్ పెట్టించుకుంటారు, కొంతమంది చిన్నగా చాలు అని చిన్నగా పెట్టించుకుంటారు. ఎవరి ఒపీనియన్ బట్టి వాళ్ళండి. ఇదిగోండి, ఇలా నీట్గా మనం రౌండ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఈ స్కేల్ కనుక ఉంటే పర్ఫెక్ట్గా తీసేసుకోవచ్చు. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఒకటింబావుకి మార్కింగ్ అనేది ఇస్తున్నాను. ఒకటింబావు అంటే వీళ్ళు చాలా సన్నగా ఉంటారు. మీకు బ్లౌజ్ వచ్చేసి నేను ఖర్చు అనేది ఎక్కువ పెట్టాను కాబట్టి కొంచెం పెద్దగానే మీకు అనిపిస్తుంది వీడియోలోకి వచ్చేసి. వీళ్ళైతే చాలా సన్నగా ఉంటారు. నేను నార్మల్గా అయితే ఒకటింబావుకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా కర్రు అనేది తీసేస్తాను. నార్మల్గా ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే కొంచెం యువతలకే మార్కింగ్ ఇస్తాను. ఇప్పుడు నార్మల్గా వాళ్ళకైతే ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. నేను చూడండి, ఇప్పుడు పావించ్ అనేది కిందకి దింపుతున్నాను, ఎందుకంటే మళ్ళీ చంకల్లో ముడతలు అనేది వచ్చేస్తాయి. ఇదండి, ఒక పావించ్ అనేది కిందకి దింపేస్తున్నా. వీళ్ళు చాలా సన్నగా ఉంటారు కాబట్టి మళ్ళీ ముడతలు అనేది వస్తాయి కాబట్టి ఇలా కరువు అనేది తిప్పేసుకుంటున్నాను. ఒక్క పావించే, ఎక్కువ తీసుకోకూడదండి, మళ్ళీ అప్పుడు చంకల్లో పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఆర్మ్ లూజ్ వచ్చేసి కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, మీ బ్లౌజ్ అయినా సరే ఆర్మ్ లూజ్ అనేది మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఇలా చెక్ చేసుకుంటే మనకు రెండించులు ఖర్చు ఉందా లేదా, కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాతే మనం కట్ చేసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసం ఈ విధంగా అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మొత్తం వన్ ఇంచ్ అనేది ఖర్చు ఇచ్చేసాం కదా. ఇప్పుడు పొడవు వచ్చేసి నాలుగు ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసాను. ఇలా స్ట్రైట్గా అటుపక్క ఇటుపక్క మార్కింగ్ ఇచ్చేసి చూడండి, ఇప్పుడు నీట్గా కట్ చేసుకుందాం. మనం ఎలా అయితే మార్కింగ్ ఇచ్చామో ఆ మార్కింగ్ మీదే నీట్గా కట్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయండి. బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ పడడం కోసం అయితే అలా ప్రెస్ చేస్తే వెనకాల మార్కింగ్ అనేది పడిపోద్ది. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇచ్చేసుకోండి. చూడండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇలా సగానికి మడిచేసుకోండి. ఆర్మ్ లూజు కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. మనకి రెండు ఇంచులు ఖర్చుకి వస్తుందా రాదా అనేది కూడా కట్ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇలా ఎల్ స్కేల్ తోటి మనం క్రాస్ అనేది తీసుకొని పైపింగ్ వేయడం కోసం అయితే ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ అనేది ఎక్స్ట్రా ఇచ్చేసుకోండి ఖర్చు కోసం. ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి. ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్లో హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ వైపు నుంచి మాత్రమే మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇలా ఆర్మ్ లూజ్ మనకి రెండించులు ఖర్చు ఉంది కదా. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ తీసుకోండి. హ్యాండ్ పొడవు అనేది ఎంత ఉందో ఒకసారి కొలుచుకుందాం మెయిన్ ఫ్యాబ్రిక్లో. చూడండి, ఇది మొత్తం పూసల వర్క్ అనమాట. ఇప్పుడు ఇది ఎంత ఉంది పొడవు వచ్చేసి ఒకసారి కొలుచుకోవాలి. ఎందుకంటే కింద ఖర్చుకి వదిలేసుకొని పైన ఖర్చు కోసం కూడా నేనైతే పదిన్నర ఇంచులు అనేది పెడుతున్నాను. ఇదండి మొత్తం పదిన్నర అనమాట, ఖర్చులతో సహా పదిన్నర. ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకొని చంక్ డౌన్ కోసం, హ్యాండ్ డౌన్ కోసం మూడున్నరకి మార్కింగ్ అనేది ఇవ్వాలి. మనకి పదిన్నర వచ్చింది కదా పొడవు వచ్చేసి, డౌన్ కోసం అయితే మూడున్నర ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, మన హ్యాండ్ పొడవు వచ్చేసి ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి పైకి ఈ విధంగా పెట్టేసుకోండి. లూజ్కి ఎక్కడ వచ్చింది అనేది ఈ విధంగా ట్రై చేయండి. మనకి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చినప్పుడు ఇలా ట్రై చేస్తే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది కొలత వచ్చేస్తుంది అనమాట. రెండించులు ఖర్చు కోసం ఇలా ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇదిగోండి, చంక డౌన్ కోసం అయితే ఒకటి బావుకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా డౌన్ చేసుకుంటూ ఈ లైన్కి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఇల్లు చాలా సన్నగా ఉంటారు కాబట్టి ఎక్కడక్కడే మనకి మార్కింగ్ అనేది వచ్చిందనమాట. ఇదండి, కింది లైన్ గీసాను కదా అదనమాట హ్యాండ్ వచ్చేసి. మనం పైదానికి కట్ చేసామనుకోండి హ్యాండ్ చాలా చంకల దగ్గర ముడతలు అనేది వస్తుంది. మనం చూసుకొని కట్ చేసుకోవాలి నిదానంగా. ఈ మార్కింగు కొత్తగా నేర్చుకునే వారికి హ్యాండ్ కర్రు తీయడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒట్టిగా పేపర్ మీద అయినా సరే క్లాత్ మీద అయినా సరే కొంచెం ఒకటికి నాలుగు సార్లు ట్రై చేస్తేనే వస్తుంది. చూడండి, నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోతు తీసుకుంటాను, కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా లోతు అనేది తీయను. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క మీరు కట్ చేసేటప్పుడు లోతు ఎందుకు తీయట్లేదని, నేను చెప్తాను అది కూడాను. ఇదండి, మామూలుగా అయితే ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి కటింగ్ అనేది చేసేసుకుంటారు. ఇప్పుడు మనకి ఈ బ్లౌజే కాదండి, దీనికంటే జాయింట్లు అనేది పడవు. మనకి పెద్ద సైజు బ్లౌజులు వస్తాయి. చాలా వరకు లైనింగ్కి జాయింట్లు పడతాయి, మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్లు పడతాయి కదా. అలాంటప్పుడు లోతు తీసినప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోయేది, లోతు తీసింది బ్యాక్ పార్ట్కి అనేది స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాము. అలాంటి కన్ఫ్యూజ్ లేకుండా లోతు అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసుకుంటే మనకి ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా మనం ఈజీగా జాయింట్ అనేది చేసేసుకోవచ్చు. ఇదొక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇది క్రాస్ కటింగే కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఫ్రెండ్స్, మీకు Blouse cutting ఇంత ఈజీగా ఎవరు చెప్పరండి. చాలా ఈజీ మెథడ్లో మీరు నడుము కొలతలతో, మీరు టేప్ కొలతలతో అయితే మీరు కొంచెం కన్ఫ్యూజ్ అనేది అవుతుంటారు. అంటే టేప్ కొలతలు నేర్చుకున్నారనుకోండి, ఒక్కొక్క సైజు ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్క నెక్కులు ఒక్కొక్కలాగా ఉంటాయి. అసలు మీరు ఈ ఎవరికి ఏ సైజు వారికి ఎలా కొలుచుకోవాలనేది కన్ఫ్యూజన్లోనే ఉండిపోతారు. ఆ బ్లౌజులు అనేది మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోలేరు. కానీ చాలా వరకు టేప్తో నేర్చుకుంటారు, పర్ఫెక్ట్గా నడుము లూజు కొలతలతో కూడా నేర్చుకుంటారు. ఇదిగోండి, ఇప్పుడు రౌండ్ అనేది మనకి ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఫ్రంట్ నెక్ ఎలా వస్తుంది, ఎలా తీసుకోవాలని కొంచెం డౌట్గా ఉంటుంది. ఈ ఉక్సులు పట్టి ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుంటే మనకి పొడవు అనేది వచ్చేస్తుంది. అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇదండి, ఇలా నీట్గా తీసేసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి ఖర్చు ఎలా తీసుకోవాలి నేను చూపిస్తాను చూడండి. కుట్టేసిన తర్వాత మన ఫ్రంట్ పార్ట్ అక్కడికి వస్తుంది కదా రెండో లైన్కి, రెండో లైన్ దగ్గర నుంచి షేప్ పట్టీకి ఒక మార్కింగు, మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, షేప్ పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం వన్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా కొలుచుకోవాలి చూడండి. నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని మడతేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది అనమాట. పైన షోల్డర్ దగ్గర రెండో లైన్ ఉంది చూడండి, కింది లైను, ఆ లైన్కి పెట్టేసుకుంటే మనకి పొడవు అనేది అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది వదిలేసాం కాబట్టి షేప్ పట్టి కుట్టు వరకు ఒక మార్కింగు, ఖర్చు కోసం ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఈ రెండు కింది లైన్లు మార్కింగ్లు కలిసేటట్టు ఒక స్కేల్తో డ్రా చేసుకొని ఇలా రౌండ్గా ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా గీసుకోండి. మనకి షేప్ అనేది చూడండి పెద్ద కష్టం లేకుండా ఈజీ మెథడ్లో షేప్ అనేది తీసేసుకోవచ్చు. ఇప్పుడు చంకల్లో ముడతలు వస్తున్నాయి అంటుంటారు కదా, ఇదిగోండి మూలలో కరెక్ట్గా ఒక మార్కింగ్ ఇచ్చేసి అటుపక్క రెండించులకి ఇటుపక్క రెండించులకి మార్కింగ్ ఇచ్చేసి ఈ నేను చూపించిన విధంగా లోతు అనేది తీసేసుకోండి. మీకు చంకల్లో ఎక్కడ ముడతలు అనేది అస్సలు రావు.
ఇదండి, ఇలా ఈజీ మెథడ్లో ప్రతి ఒక్కటి కూడా ఈజీ మెథడ్లో మీకు Blouse cutting అనేది చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను, మీకు ఈ వీడియో నచ్చింది అని అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చెయ్యండి, నలుగురికి షేర్ చేయండి. మంచి మంచి బెస్ట్ టిప్ అనేది మన ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా అప్లోడ్ చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటే ఇంకా మంచి మంచి మోడల్స్ అనేది, మంచి మంచి టిప్స్ అనేది చెప్తూ ఉంటాను. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉన్నట్టు మన షేప్ రావాలి. ఎలా తీసుకోవాలి, ఎలా కొలతలు అనేది ఏ విధంగా తీసుకోవాలి ఇప్పుడైతే నేను చూపిస్తాను. చూడండి, ఇలా ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం ఒక పావించ్ అనేది మార్కింగ్ ఇవ్వండి. అక్కడి నుంచి షేప్ పట్టు కుట్టు ఉంటుంది చూడండి ఆది బ్లౌజ్లో, అక్కడికి ఒక మార్కింగ్. రివర్స్ చేసేసేయండి బ్లౌజ్ని. డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఇదిగోండి, టేప్తో కొలుచుకోండి. వన్ ఇంచు వచ్చింది అంటే రెండు ఇంచులు మాత్రమే డాట్ వెడల్పు వచ్చేసి. వన్ ఇంచుకి ఒక మార్కింగు, రెండు ఇంచులకి ఒక మార్కింగు ఇలా ఇచ్చేసి షేప్ పట్టి జాయింట్ చేస్తాం కాబట్టి ఒక పావించ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు డాట్ పొడవు ఎంత ఉందో ఆ ఖర్చు మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి మనం డాట్ పొడవు తీసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఆది బ్లౌజ్లో ఉన్నట్టు మనకి మార్కింగ్ అనేది వచ్చేసింది. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకొని ఈ విధంగా ఒక స్లోప్గా మనకి స్లోప్గా వచ్చేటట్టు ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఈ డాట్ మాత్రమే. దీనికి ఆపోజిట్లో ఒక మార్కింగు, దానికి ఆపోజిట్లో ఒక మార్కింగ్, మొత్తం ఈ విధంగా వచ్చేటట్టు మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఈ డాట్, కింది డాట్ ఉంది కదా, ఆ డాట్ మాత్రమే, మిగతా ఈ రెండు కేవలం సపోర్ట్ కోసమే. ఇలా టక్స్ అనేది పెట్టేసుకోండి. మనకి చూడండి, మనకి ఒక ట్రయాంగిల్ షేప్లో అయితే మార్కింగ్ అనేది వచ్చేస్తుంది చూడండి. ఇలా టక్స్ అనేది పెట్టేసుకుంటే వెనకాల ఉన్న క్లాత్కి కూడా మార్కింగ్ అనేది పడిపోయింది చూడండి. ఇలా కనుక మనం మార్కింగ్ ఇచ్చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా చూడండి, మనకి ఒక ట్రయాంగిల్ షేప్లో అయితే మనకి మార్కింగ్ అనేది వచ్చేసింది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టి, మెయిన్ ఇంపార్టెంట్ షేప్ పట్టి కూడా అండి. మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు షేప్ పట్టి అనేది కరెక్ట్గా తీసుకోకపోతే ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి మెయిన్ ఇంపార్టెంటే బ్లౌజ్లో వచ్చేసి షేప్ పట్టి జాయింట్ అక్కడికి ఒక మార్కింగు, ఖర్చు కోసం పైకి ఒక మార్కింగ్. అదేవిధంగా ఇలా నీట్గా ఖర్చులు అనేది తీసుకోండి, ఎగస్ట్రా తీసుకోండి. నేను ఎప్పుడు కూడా చెప్పేది ఇదే, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు షేప్ పట్టి ఎగస్ట్రానే కట్ చేసుకోండి అని ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ కాకుండా ఉండడం కోసం. ఇలా నీట్గా మూడు మార్కింగ్లు కలిసేటట్టు కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇవి ఫ్రంట్ వైపుకి అయితే రావడం కోసం.
తర్వాత ఇది నడుం పట్టి అనమాట. ఈ నడుం పట్టి అనేది కూడా మనకి అంచు పీస్ అనేది మిగులుతుంది కాబట్టి అది నీట్గా కట్ చేసుకోండి. మీకు ఎంత కావాలో అంత, ఇంకా ఎక్కువైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు చూడండి మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని బ్లౌజులు అయితే అయిపోయినాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అని అనిపిస్తే కంపల్సరిగా ఒక లైక్ అయితే చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాను. ఈ వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి కుట్టేదానికి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.